Hello, good afternoon. So ఈరోజు సండే ఆఫ్టర్నూన్ 1 వస్తుంది. మేము ఈరోజు blueberry pickingకి వెళ్తున్నాము. లాస్ట్ వీక్ వరకు అసలు చాలా ఎండలు ఉన్నాయి. ఎటైనా ఆరుని తీసుకెళ్దామన్నా కూడా ఎండలకి బయటికి కష్టంగా ఉంటుందనేసి అసలు ఎక్కడికి వెళ్ళలేదు. సో ఈరోజు కొంచెం ఈ వీకెండ్ నిన్న మొత్తం వర్షం పడింది, ఈరోజు కూడా ఎండ ఎక్కువగా లేదు. సో అందుకనేసి ఈరోజు బాగుంటుంది blueberry picking అనేసి ఈరోజు వెళ్తున్నాము. మా దగ్గర నుండి ఒక 40 minutes ఉంది. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక నేను మరిన్ని అప్డేట్స్ ఇస్తాను. Are baby, are you excited?
Yeah.
ఇప్పుడే వచ్చేసాము పికింగ్కి, పికింగ్ ప్లేస్కి ఇప్పుడే వచ్చాము. అంతా విలేజ్ రోడ్ అంతా కూడా లోకల్ రోడ్స్ మొత్తం. ఇప్పుడే వచ్చాం, చూద్దాం.
Yeah.
Are baby, మనం ఏ పికింగ్కి వెళ్తున్నాం ఇప్పుడు చెప్పు.
Blueberry.
ఇటు తిరుగు, ఇటురా ఇటురా ఇటురా.
Blueberry and fig. Blueberry and fig.
Blueberry and ఫిగ్గా? అక్కడే ఉండు, అక్కడే ఉండు. అటు చూడు, అవన్నీ ఏమున్నాయో చెప్పు. సో మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం పికింగ్కి వెళ్ళడానికి. ఇదంతా కూడా ఇలా ఉంది పికింగ్.
అవేంటి?
సో మేము ఇప్పుడు blueberry picking అని వచ్చాము. ఇక్కడ blueberry picking లేదంట, ఓన్లీ ఏంటిది బేబీ? ఓన్లీ ఫిగ్స్, తెలుగులో అంజీరా, ఓన్లీ అంజీరా ఉన్నాయంట. సో ఎలాగూ ఇంత దూరం వచ్చాము 40 minutes journey చేసి అని ఇంకా ఆ ఫిక్స్ అయినా తీసుకుందాము అనేసి అనుకుంటున్నాము మేము. నేనైతే ఫిక్స్ ఎప్పుడు తినలేదు. లైక్ డ్రై అయినవి మన ఇండియాలో ఇలా ఒక దారంకి కట్టి అమ్ముతారు కదా, సో అలా తిన్నాను, కానీ ఇలా పచ్చివి ఎప్పుడు తినలేదు. చూడాలి. ఇవి వచ్చేసి పంకిన్, అదే కర్బూజా. కర్బూజా వైట్ కలర్ ఉంది, అక్కడ ఎల్లో ఉందా. సో 2 టైప్స్ ఉన్నట్టున్నాయి కర్బూజా. ఆర్బీ ఇట్రా, మనం ఇక్కడికి కాదు వెళ్ళేది, ఇటు వెళ్ళాలి. సో ఇక్కడ వీళ్ళకి చాలా రకాల
అవే చెట్లు.
ఉన్నాయి.
యా, చాలా రకాల ఫార్మ్స్ ఉన్నాయి. లైక్ ఇప్పుడు కర్బూజా చూస్తున్నారు కదా, అలా గ్రేప్స్ ఉన్నాయి, బ్లూబెర్రీస్ ఉన్నాయి, ఫిగ్స్ ఉన్నాయి.
చాలా
యా, ఒకసారి చూద్దామా, చూపిద్దాం. సో ఆర్బీబీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి గ్రేప్స్. మనం కట్ చేయట్లేదు, జస్ట్ చూస్తున్నాం అంతే. ఓకే, ఇవి ఇంకా అవ్వలేదు,
ఫిక్స్ కట్ చేస్తున్నావా?
ఇలా ఉంటాయి
బ్లూ ఉన్నాయి, బ్లూ
ఇవన్నీ. ఇక్కడికి వచ్చి చూడు బేబీ, ఒకటి కట్ చేయనా బేబీ?
వద్దు వద్దు, వాళ్ళు ఏమంటున్నారు.
అది కింద పడింది.
సో ఇవన్నీ కూడా గ్రేప్స్. ఇలా పండిన తర్వాత ఇగో ఇలా బ్లాక్గా ఇలా అవుతాయి. ఒక కలర్ ఇలా పర్పుల్ కలర్లో, డార్క్ పర్పుల్ కలర్లో ఇలా అవుతాయి. ఇవి కూడా వాళ్ళు ఏం చెప్పారంటే ఆగస్ట్లో or end of August or September first వీక్లో వెదర్ మంచిగా ఉంటే సహకరిస్తే అప్పుడు ఈ పికింగ్ కూడా ఉంటుందంట.
More blueberry,
ఆర్ ఎల్స్ వాళ్ళే కట్ చేసి అమ్మేస్తారనమాట. సో మేము లాస్ట్ టైం ఒకసారి వచ్చాము ఈ గ్రేప్ పికింగ్కి. సో ఇదన్నమాట.
blueberry
yeah, ఇప్పుడు మనము ఫిగ్స్కి అటు సైడ్ వెళ్ళాలి.
aunties.
So ఇప్పుడే ఫిగ్స్ ప్లేస్కి వచ్చాము అక్కడ నుండి. మేము ఇది లాస్ట్ టైం కూడా ఒకసారి వచ్చాము, నాకు ఇప్పుడే ఐడియా వచ్చింది. అండ్ ఇవన్నీ వాళ్ళ సామాన్లు, ఎక్విప్మెంట్, ఫామ్ ఎక్విప్మెంట్ ఇదంతా. ఆర్బీబీ ఇక్కడ చూసావా, ఇందులో అన్ని సీడ్స్ పెట్టి పెంచుతారు కదా ఇవన్నీ. సో సీడ్లింగ్ ట్రేస్ కూడా ఉన్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి. లోపలైతే ఒక పెద్ద పెద్ద కట్టలే ఉన్నాయి. ఇదంతా వాళ్ళ ఎక్విప్మెంట్. సో ఇవి వచ్చేసి ఇప్పుడు ఫిగ్ ట్రీస్
ఫస్ట్ దానికి బాగానే.
ఇలా ఉంటాయి, కానీ ఇక్కడ అన్నీ పచ్చిగానే ఉన్నాయి, అంత పండుగ ఏం లేవు. చూడాలి ఇందులోనే ఇక్కడ ఉంది. ఆర్బీ ఇది పట్టుకో ఒకసారి. ఇదిగో బేబీ,
అది ఏంటిదే నా? అది ఏంటిదే
ఇదిగో ఇలా ఉంటాయి మనకి ఫిగ్స్. అదే అంజీరా చెట్టు ఇలా ఉంటుంది.
నాది? ఏంటిదే నాది? ఏంటిదే?
ఏది?
అది కింద పడింది.
అదా కుకుంబర్.
కుకుంబర్ పడిందిలే ఆర్బీబీ. సో ఇప్పుడు ఇది కట్ చేద్దాం మనం.
కట్.
ఏ పాలు వస్తున్నాయి ఇట్లా.
పాలు వస్తాయి.
టిష్యూ తెచ్చుకుంటే బాగుండేది. సో ట్రీస్ ఇలా ఉంటాయి, మొత్తం కాయలే ఉన్నాయి చూసారు కదా. సో మనకేంటంటే ఇండియాలో ఇలా పచ్చివి, అదే బాగా ఎండిన తర్వాత మనకి ఇలా అంజీరా స్ట్రింగ్ లాగా మనకు అమ్ముతారు. అంటే ఎక్కువ నేను అవే తింటాను, తిన్నాను ఇండియాలో. సో మీకు అలా తెలియని వాళ్ళకి, ఇండియాలో చూసే వాళ్ళకి ఐడియా
ఏ నువ్వు పట్టుకోవాలి, 6 కన్ను పెట్టాలి.
టచ్ హుల్సీ హుల్సీ అన్న హుల్సీ
ఉంటుంది అనేసి చెప్తున్నాను. సో ఇవి వచ్చేసి అంజీరా చెట్లు. ఇప్పుడు మనం దీంట్లో వెతకాలి పండ్లు, అంజీరా పండ్లు వెతకాలి, పచ్చివి కాకుండా. చూడండి ఎన్ని పండాయో. సో ఇక్కడ కూడా, యా ఇక్కడ కూడా ఒకటి ఉంది.
ఇక్కడికి పడింది.
ఒకటి ఫస్ట్ ఒకటి టేస్ట్ ఉన్నాయి. ఆవు.
అదే చూసి ఇదిగో చూడండి పాలు ఎలా వస్తున్నాయో చేయగానే.
సో ఇప్పుడు చూద్దాం.
పట్టుకో చూద్దాం.
తినండి.
Taste. How is it? Okay,
ఎలా ఉందారు బేబీ? మిక్స్డా, అప్ డౌనా?
యాపిల్ అండ్ ఇది మిక్స్డ్.
ఆహా,
బాగానే ఉంది.
మరి తీసుకెళ్ళొచ్చా? ఇన్నేం చేసుకుంటాం మనం. యాక్చువల్గా ఈ చిన్న బాక్స్ వచ్చేసి $9 ఉంది. ఇది వచ్చేసి $9 ఉంది ఈ బాక్స్.
నా చూడు, ఇది ఎంత పెద్దగా ఉందో, ఇది ఎంత పెద్దగా ఉందో చూడు.
ఈ బాక్స్ నిండా అసలు తీసుకెళ్ళి తింటామా అనేది మన క్వశ్చన్ అనమాట ఇప్పుడు.
యా,
ఇది చూడు,
ఇక ఇక్కడ కూడా ఉన్నాయి బేబీ చాలా.
అక్కడ చూడు, ఇక్కడ ఉంది.
ఇదంతా అవే చూసారా, ఇక్కడ కూడా ఉన్నాయి చాలా.
ఇక్కడ కింద ఇప్పుడు కొంచెమే పండింది.
నువ్వు ఎక్కడ తెంపుతున్నావు? ఇక్కడ తెంపితే పాలు వస్తలేవు.
ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో ఇక్కడ
ఇంకొకటి, ఇంకొకటి, ఇంకొకటి.
ఓకే, వెరీ గుడ్. నువ్వు నాకు చెప్పి తెంపాలి నువ్వు, ఓకేనా?
ఓకే,
చూడండి, రెండు ఉన్నాయి బేబీ ఇక్కడ పెద్దవి.
చెప్తే కదా పండాలి ఫస్ట్.
ఇదిగో పండలేదు మరి.
అది
కొంచెమే పండింది.
మన బ్యాగ్ తీసుకురా పారు నాన్నలు.
అక్కడే ఉంది.
అదిగో లోపల ఉన్నట్టున్నాయి ఇంకా పండువి.
ఇలా అక్కడ పెట్టారు, కింద పెట్టి, కింద పెట్టాను.
అక్కడ పెట్టేసేయాలి బేబీ, మళ్ళీ వద్దాం.
పోయేటప్పుడు తీసుకెళ్దాం.
ఇప్పుడు ఇంకెవ్వరు లేరుగా ఇక్కడ, చూద్దాం.
వచ్చేటప్పుడు
మా బ్యాగ్ అక్కడ పెట్టేసా.
ఇవన్నీ ఆ చేతులేనా?
ఇవన్నీ కూడా అంజీరా మొక్కలే, అంజీరా చెట్లే. సో ఇక్కడ కొంచెం పండువి ఎక్కువ కనిపిస్తున్నాయి, ఇక్కడ చూద్దాం.
అది చాలా ఉన్నాయి.
ఆ పైన కూడా ఉన్నాయి బేబీ.
పైన ఉన్నాయి,
యాక్చువల్గా మన ముందు ఒక 10 మెంబర్స్ వచ్చారు, వాళ్ళకు కూడా దొరికే ఉంటాయి బాగా.
పట్టుకో.
చూడండి అక్కడ ఎన్ని ఉన్నాయో.
మెల్ల మెల్ల మెల్ల. ఇది ఒకటి కదా,
అదొకటి, దాని పైన ఒకటి ఉంది. ఫస్ట్ పైది కట్ చేసి దాని తర్వాత చూడండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ 3 ఉన్నాయి పండువి అటు సైడ్. అదిగో
కింద మన పాములు ఏమైనా ఉంటాయి.
కింద చూశాను నేను ఆల్రెడీ. చూడండి కింద ఎలా ఉందో మొత్తం
మొత్తం పడినే ఉన్నది కొన్ని కాయలు.
కాయలు చూడండి, పచ్చివి ఎన్ని ఉన్నాయో అసలు. మొత్తం చెట్టు నిండా కాయలే ఉన్నాయి కానీ పండలేదు ఇంకా.
అమ్మవి ఇక్కడ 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 ఇక్కడ.
అది పచ్చిగానే ఉంది ఆరు బేబీ, చూద్దాం. అటు సైడ్ ఉన్నాయి బేబీ, ఇటు వెళ్దామా? ఆరు బేబీ చూసుకో, కింద ఏమన్నా ఉంటాయి.
ఓ, అక్కడ ఒకటి ఉన్నది.
ఎక్కడ?
ఇటు రా, ఇటు సైడ్ రా, పైన.
ఇదా? ఆరు బేబీ కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇది పండినట్టుంది.
అదే మెత్తగా ఉన్నాయంటే ఇంకా గుంజది, చినుగుతుంది, చినిగినట్టు అవుతుంది. తీసుకురా బాబు.
ఆరు బేబీ అంతగా పడిపోయింది ఆరు బేబీ. ఇక ఇది బేబీ, ఇది కట్ చేయనా?
ఈ గ్రీన్ ఉంది ఇక్కడ.
ఇది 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 కట్ చేయాలా?
చెయ్యి. మెత్తగా ఉంటే ఇయ్యి అంతే.
మెత్తగానే ఉన్నట్టు అనిపిస్తున్నాయి. ఇట్లా తిప్పుతావా నువ్వు ఇది?
ఇస్తున్నా, కొన్ని తిప్పుతున్నా,
ఓకే, ఇదిగో
కొన్ని వస్తున్నాయి.
ఇట్లా కొంచెం పచ్చిగా ఉంది, ఇటు సైడ్ పండుగా ఉంది. ఆరు బేబీ, ఆరు బేబీతో ఒక్కటి కట్ చేయించు. ఆరు బేబీ ఇక్కడ చిన్నది ఉంది, కట్ చేయి ఆరు బేబీ.
ఏది ఇరా?
అదిగో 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 అక్కడ పండింది. ఎంత చిన్న క్యూట్గా ఉంది ఆరు బేబీ. నాన్నకు చూపించిపో ఎంత పండిందో.
నా నా ఇది ఎంత పండిందో.
యా, పెద్ద చాలా చిన్నది, భలే పండింది.
భలే పట్టి. ఇది ఏంటిరా?
అదే వాళ్ళ పిల్లలదే కావచ్చు ఆడుతుంది.
ఇది జరా చాలా.
ఇగో ఇక్కడ కూడా వస్తుంది.
హే, ఇక్కడ కూడా ఉన్నాయి, కట్ చేయి. ఆరు బేబీని కట్ చేయి నువ్వు.
ఇక్కడ ఉంది.
మళ్ళీ
కట్ చేయి ఆరు బేబీ అవి కూడా. సో ఈ చిన్న చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో అసలు,
మెల్ల మెల్ల ఇది జస్ట్ కొమ్మ తీసి భూమిలో పెడితే మళ్ళీ ఇంకోటి వస్తుంది.
ఇంకా ఇక్కడ ఉంది.
మొత్తం కాయలు. వద్దారు బేబీ, అది కొంచెం పండాలి, వెయిట్ చెయ్యు.
ఇంకా ఇంకా
ఇప్పుడు ఇన్ని కట్ చేసేసరికి మొత్తం చేతికంతా కూడా బంక బంకగా అతుక్కుంటుంది, ఎందుకంటే మొత్తం పాలు ఉన్నాయి కదా కట్ చేస్తుంటే.
గమ్, గమ్ ఉంది. గమ్ అది మొత్తం గమ్మే. It's everything gum. Gum would make.
So చూడండి, యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఇంకా యాపిల్ పికింగ్ వెళ్ళాము, అది ఎంత బాగుందో. ఇక బేబీ ఇక్కడ 3 ఉన్నాయి, ఇక ఇక్కడికి రా, ఇక్కడ పండు ఉన్నాయి 3. ఇగో కనిపిస్తుందా వీడియోలో? అవి ఆ పైన ఒకటి ఉంది అక్కడ, అది కట్ చెయ్యు.
ఇక్కడ
ఇవి కూడా బాగున్నాయి చూడండి ఇన్ని. సో ఇవైతే కట్ చేసుకున్నాము, ఇంకా చాలా అనుకుంటున్నాం ఇవి, అంటే ఇంకా బాక్స్ కూడా నిండిపోయింది అనుకోండి. సో ఇది వచ్చేసి $9 చేంజ్ ఉంది ఈ బాక్స్ కాస్ట్. ఇంకొంచెం పెద్దది కావాలి అనుకుంటే అది $16 ఉంది. సో మేమైతే $9 తీసుకున్నాం, ఎందుకంటే ఎప్పుడూ తినలేదు కాబట్టి. సో ఇది చూడండి పాండ్, ఈ పాండ్
ఇట్లా పెట్టుకుంటే పొలానికి వాటర్ అవి పట్టుకోవచ్చు ఫ్రీగా.
అదే అక్కడ ఉంది కదా బోర్ లాగా, అక్కడ మెషిన్ ఉంది కదా చిన్న హట్ లాగా.
ఇక్కడ ఒక ఇట్లా వదిలేస్తే మంచిగా వాటర్.
అదే. సో ఇవే వీళ్ళు ఏంటంటే ఇది పొలంకి యూజ్ చేస్తారు వాటర్.
మమ్మీ, ఫ్రాగ్స్ మొత్తము ఈ ఫ్రాగ్స్.
అక్కడ చిన్న మెషిన్ ఉంది చూస్తున్నారు కదా, లోపల అన్ని ఫ్రాక్స్ ఉన్నాయి కదా బేబీ.
Sweet are baby.
So ఇవి బ్లూబెర్రీస్ బేబీ, ఇట్లా పట్టుకో. సో ఇది వచ్చేసి blueberry picking, sorry blueberry patch.
Patch.
So వాళ్ళు blueberry picking లేదని చెప్పారు,
మాకు కొన్ని ఉన్నాయి.
కొన్నే ఉన్నాయి. జస్ట్ ఆరుకి చూపిద్దామనేసి తీసుకొచ్చాము. అవన్నీ ఫిక్స్ అటు సైడ్. అండ్ ఇవి వచ్చేసి ఇక్కడ మొత్తం బ్లూబెర్రీ ఉన్నాయి. సో బ్లూబెర్రీ మొక్కలు ఇలా ఉంటాయి అన్నమాట మనకి. సో ఇవి చాలా చిన్నగా ఉండేవి. నేను లాస్ట్ ఇయర్ 2 years back మా పేరెంట్స్ వచ్చినప్పుడు వచ్చామన్నమాట. అసలు ఇక్కడ చూడండి ఎంత ఉన్నాయో అసలు బ్లూబెర్రీస్. ఇదంతా చూసారా ఎన్ని ఉన్నాయో. ఇక్కడ తీసావా బేబీ ఇక్కడ? సో ఇవి చూడండి ఎన్ని బ్లూబెర్రీస్ ఉన్నాయో ఇక్కడ. సో ఇలా చెట్టు నిండా బ్లూబెర్రీసే ఉంటాయి. సో ఇదంతా కూడా ఇప్పుడు మీరు ఇటు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, సో ఇదంతా కూడా మొత్తం ఇవన్నీ బ్లూబెర్రీసే. సో మనకి వద్దని చెప్పారని మనం కోసుకోవట్లేదు.
బట్
యా, ఇది blueberry picking, so sorry blueberry patch. మేమే ఇంకా చూసేసాము, ఆరుకు చూపించాం కాబట్టి ఇంకా ఇప్పుడు బయలుదేరుతున్నాం అటు సైడ్. బాయ్.
ఇది
యా, సో ఇప్పుడు మా పికింగ్ అయిపోయింది, fruit picking. అండ్ ఈరోజు చూసారా క్లైమేట్ ఎంత బాగుందో, అసలు ఎండే లేదు, అందుకనే కొంచెం ఉండగలుగుతున్నాము.
blueberry picking,
ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ 2 అవుతుంది టైము. బట్ ఈరోజు అంతా క్లౌడీగా.
blueberry picking లేదు,
బట్ blueberry picking మీరు చూసారు కదా, బ్లూబెర్రీస్ ఉన్నాయి, బట్ వాళ్ళు పికింగ్ లేదని చెప్పారు అది.
బట్ చాలా ఉన్నాయి.
యా, అక్కడ చూసారా ట్రీది, అది ఏంటారు బేబీ అది?
Tree house.
Tree house. రండి. మేము ఆల్రెడీ బిల్లింగ్ చేపించేసి కార్లో పెట్టేసి మళ్ళీ బ్యాక్ వస్తున్నాము. ఎందుకంటే మేము అడిగామన్నమాట, బ్లూబెర్రీస్ ఉన్నాయి కదా మేము కట్ చేసుకోవచ్చా, స్టిల్ పిక్ చేసుకోవచ్చా అంటే, ఒకవేళ ఉంటే మీరు యా చేసేసుకోవచ్చు అని చెప్పారు. సో అందుకనేసి మేము మళ్ళీ బ్యాక్ వెళ్ళి అట్లీస్ట్ కొన్నైనా తెచ్చుకుందాం అనుకుంటున్నాము.
ఇప్పుడు బ్లూబెర్రీస్.
ఎందుకంటే వర్షం కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది, డ్రిజిల్ అవుతుంది కొంచెం కొంచెం.
We got a lot of picking. We got one not a picking. We got
so ఇంకొక 1 అవర్లో 50% రెయిన్ ఉంది. సో ఆ లోపు ఫాస్ట్గా వెళ్ళి బ్లూబెర్రీస్ పిక్ చేసుకొని వద్దామనేసి ప్లాన్.
plum. ఈ ప్లమ్ మన
సో మీకు Already చూపించాను కాబట్టి నేను అక్కడ కట్ చేసేది ఏం చూపించను.
plum.
కట్ చేసిన తర్వాత బాక్స్లో మేము ఎంత cut చేసామనేది చూపిస్తానండి.
We got big and good doing blueberries.
Bye bye. Maybe మంచిగా పండువే తెంపండి, ఓకే?
Wait, bite.
అవి మనం తట్ట
బేబీ అసలు ఇక్కడ చూడు బేబీ ఎన్ని ఉన్నాయో.
చూపి నాకు అన్ని తెంపు అక్కడనే తెంపుతున్నావు. లైక్ సర్చ్ ఆల్రెడీ వర్షమే
సో పికింగ్ అయిపోయింది
మంచిగా పట్టుకో, అది పోతే.
పడుతుంది.
చూడండి.
ఆల్రెడీ వర్షమే పడుతుంది.
అదే వర్షం పడుతుంది.
సో మొత్తం ఫుల్ బాక్స్ అయితే కట్ చేసుకోలేదు,
కానీ ప్లే గ్రౌండ్ ఆపలు ఏం పడుతుంది? ప్లే గ్రౌండ్ ఏం పడుతుంది?
వర్షం పడుతుంది. సో అందుకనేసి ఒక హాఫ్ బాక్స్ అయితే చేసాము.
Play ground, play ground, play ground.
అదే ప్లే గ్రౌండ్కి వెళ్తున్నాం.
వేరే
చూపిస్తాను మీకు.
ప్లే గ్రౌండ్కి వెళ్తున్నాం.
ఇప్పుడు అటు సైడ్ పిల్లలకి ప్లే గ్రౌండ్ కూడా ఉంది, అటు కూడా వెళ్దాం అనుకుంటున్నాం కానీ మరి వర్షం పడుతుంది చూడాలి. బాగా హెవీగా వర్షం పడితే ఇంకా ఆగిపోద్ది. అంటే వీళ్ళ ఫామ్లోనే వేరే సైడ్ ఉన్నది. సో చూద్దాం.
వాళ్ళందరూ కట్ చేస్తారు. వాళ్ళందరూ కట్ చేసి
సో ఇప్పుడు ఇక్కడ హెన్స్ ఉన్నాయో చూడ్డానికి వచ్చాం.
లేవు
లేవా బేబీ?
లేవు చూద్దాము.
ఇది ఎగిరిపోకుండా ఇది పెట్టారు.
అదే నెట్ పెట్టారు పైన అంతా ఎగరకుండా, కానీ ఏం లేవు. Let's go.
వాళ్ళు నెక్స్ట్ ఇయర్ పెట్టారు. నెక్స్ట్ ఇయర్ అన్ని కవర్ కవర్
ఈ ఫామ్ పేరు ఏం పేరు maybe? Welcome to line burgers. Welcome to line burgers అంట ఫామ్ నేమ్.
నా కవర్ ఎట్లా వాటర్ పెట్టారా?
Water tank.
Water పెట్టారు.
ఇక్కడ ఏదో పంటుంది. Yeah, let's go and take a photo. పెట్టారు బేబీ, ఫేస్ పెట్టుకో అక్కడ. Hi Aaru baby, you look so good.
Hi.
పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఇసుకలో And swings ఉన్నాయి అక్కడ, కొన్ని స్వింగ్స్ అది ఉంది, ఇక్కడ స్వింగ్స్ ఉన్నాయి.
Go go. అక్కడ వెళ్తే ఇక్కడ.
I can get fall.
That's okay, try చేయాలి కదా ఫస్ట్.
Oh,
ఎక్కువ ఎక్కువ
ఎక్కు, నాన్న ఉన్నారులే వెనక ఎక్కు.
గట్టిగా పట్టుకో. ఎస్ అంతే అంతే.
అంతే, సూపర్.
get it.
ఇంకా డిలీట్ కాదు, ఎక్కువ పైకి ఎక్కి కూర్చో, ఎక్కువ మంచిగా మరి హైట్లో కూర్చోవచ్చు నువ్వు.
పైన దిగేసేద్దా,
దిగేసేద్దా.
చెప్పుల్లో కాళ్ళు పెట్టేసేయు.
ఏం కాదులే.
వెళ్దామా?
అదే కావు
కావు దగ్గర ఫోటో దిగుతావా?
అదేదో ఫ్యాన్ ఉంది అక్కడ.
ఎలా ఉంది?
ఉయ్యాలుదా?
ఉయ్యాలు.
అదేంటి?
ఇంకా చిన్న ఉయ్యాల, babies, kids.
ఇంకా
Elementary age children, adults have been hurt on these swings. వచ్చేసి స్లైడ్ అంట, చూద్దాం స్లైడ్.
ఎక్కువ బాగానే ఉంది.
బానే
ఆరు ఎక్కగలడో లేదో.
బాగానే ఉంది. స్లైడ్.
ఎక్కేసే చిన్ని తండ్రి,
ఎక్కేయాలి. నేను రియల్ ఫ్లై నేను పడతాను.
ఎక్కేసేయు.
పడవ పడవ,
పడవ అట్లానే ఉండారు బేబీ, నేను అటు నుండి వస్తా.
చాలా చిన్నది ఇది. ఆగు.
వచ్చేసావా అప్పుడే?
ఏ అరవై మెల్లగా దిగాలి, తగలేదు. నువ్వు ఫాస్ట్ దిక్కావు.
మళ్ళీ వెళ్తావా? వద్దా? చాలా
చెప్పు,
I tried.
వెళ్ళు, చెప్పులతో వెళ్ళాలి.
చెప్పులతోనే.
Wow. What?
Good, super, yeah good.
Get up this?
అంతే,
ఎట్లా get up?
మళ్ళీ మెల్లిగా అలాగే దిగేసేయు.
Wow.
ఇంకా రా, వర్షం పడుతుంది, వెళ్దాం.
వెళ్దాం.
Wow.
చాలు. ఇంకా బ్లూబెర్రీ పికింగ్కి వచ్చేసాము.
Look at
బ్లూబెర్రీస్ తీసుకున్నాము, అలాగే ఫిగ్స్ తీసుకున్నాము. Now we are going. ఒకటి వచ్చేసి బ్లాక్ బెర్రీస్, బట్ బ్లాక్ బెర్రీస్ ఇంకా ఏమీ అవ్వలేదు, అంటే కనిపించట్లేదు ఏమీ కాయలు.
ఇవన్నీ
సో అయిపోయింది, వెళ్తున్నాం ఇంకా ఇంటికి. పిక్కింగ్ అయిపోయింది ఈ వీక్. వర్షం కూడా చూడండి కింద స్టోన్, అదే సారీ డ్రాప్స్, వర్షం బాగానే పడుతుంది. అయిపోయిందండి మా బ్లూబెర్రీ అండ్ అంజీరా picking, fig picking. So అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. బాయ్ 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 చెప్పారు బేబీ. నువ్వు ఎంజాయ్ చేసావా?
Enjoy, yes.
Good, bye.
We got a lot of fun.